కాళ్ళు కడుక్కో, కాళ్ళు కడుగు బి.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
చిన్నగా నెమ్మదిగా. కాళ్ళు కడుక్కో, కాళ్ళు కడుగు బి.
కొద్దిసేపు ఉండుకో. అటు పట్టు చిన్న. మళ్ళీ ఎత్తుకోవచ్చురా అబ్బా,
ఏ ఎత్తుకోకూడదా?
ఎత్తుకోవచ్చులే. చేతులకు అట్లా సూదులు పెట్టుకొని మేము లేమా ఎత్తుకోవడానికి. బజ్జమ్మ, అమ్మకు బాగాలేదు, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చుగా.
తీసుకుంటారా ఊరిని
ఇయ్యే అతి కూతలంటే, అతి చేష్టలంటే. ఎగురుతున్నాడు
ఏందదే?
వాడు ఎగురుతాడు, పోతాడు, ఎగురుతాడు.
అమ్మ రాగానే ఎగురుతున్నాడే. మళ్ళీ ఎత్తుకుందులేబ్బా.
అమ్మ నవ్వుతున్నాడు.
మా అమ్మ అలిగింది. అమ్మ
అతని నుంచి ఏడిపించినాడు.
మళ్ళీ ఎత్తుకుంటాలే మా అమ్మ, చైన్ వస్తుంది బా బంగారాజు, మళ్ళీ ఎత్తుకుంటాదిలే అయ్యా. సరేనా? నవ్వుతున్నాడు చూడు, మళ్ళీ ఎత్తుకుంటాది. రా నాయనా, అమ్మ మళ్ళీ ఎత్తుకుంటాదిలే అయ్యా. మళ్ళీ ఎత్తుకుంటాదిలే. నా బంగారు తండ్రికి నవ్వుతున్నాడే. దా దా దా. అమ్మకు ఆయింది నాయనా, అమ్మ బజ్జోని, మా అయ్యే కదా అమ్మ బజ్జుంటుంది. రా రా, మళ్ళీ ఎత్తుకుంటుంది, లేకపోతే పెద్ద నాయన ఎత్తుకుంటారులే. దా నువ్వు అనుకో మా నాయన, కొద్దిగా కొద్దిగా రెస్ట్ తీసుకో.
పండుకుంటాలే.
నువ్వు కూర్చో అబ్బా. ఇంట్లో ఉండడం కంటే హాస్పిటల్లో ఉండే ఎక్కువైంది. ఏం చేస్తాం,
అయినా hospital వాళ్ళు ఇంకొక రోజు ఉండమన్నారు కదా,
ఉండమన్నారు. ఆ పాప ఏడుంటుంది?
ఏం ఉండాలి కదా ఇంకొక రోజు ఉండమన్నప్పుడు బాగా అయినప్పుడు ఉండమని
ఉండమంటే ఏడా పాలు తాగే పిల్లలు చూసుకునేటోళ్ళు ఎవరున్నారు? నాయన పండుకో పను, పండుకో పండుకో
మనమే చూసి.
పండుకుంటాలే.
పండుకో, కొద్దిసేపు రెస్ట్ తీసుకోబా.
పండుకుంటాలే.
పడుకో పడుకో పడుకో, రెస్ట్ తీసుకోమని చెప్పినారు.
అమ్మా రామ తల్లి, రామ తల్లి,
సూది కానీ తీయలేదు.
అమ్మ వచ్చిందిలే ఇంటికి, ఇంటికి అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది.
రా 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 సూర్యంటే
రా
అమ్మకు ఆయింది నాయనా.
రామ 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 రా బుజ్జి తల్లి, అమ్మ వచ్చింది. అద్దో
ఏమన్నా కావాలంటే తెచ్చిస్తా, అడుగు, సరేనా? అబ్బో అబ్బో అబ్బో, మెల్లగా మెల్లగా మెడలబ్బా.
మెల్లగానే.
ఏమ్మా అమ్మ సార్ అమ్మ దగ్గరికి అప్పుడే చేరుకుంటివా బంగారమ్మా? అయ్యో చూడుమా, వీడికి అమ్మ అంటే ఎంత ఇష్టమో.
హితాంశు,
యతాంశయ్య అమ్మ సూర్య, అమ్మ సూర్య, అమ్మ సూర్య, యతాంశయ్య అమ్మ సూర్య,
హితాంశు, ఏయ్.
అమ్మ చూడయ్యా, మా అమ్మ చూడా. వద్దులే అయ్యా, మనం ఇక్కడ కూర్చుందాము, వాళ్ళతో మనకి ఎందుకులే అయ్యా, మేము ఇక్కడ కూర్చుంటున్నాం అన్నట్టు. మనం ఇక్కడ కూర్చుందామా? అమ్మకు ఆయింది బజ్జి ఉంటుంది, మనం ఇక్కడ ఆడుకుందాము. బంగారాజు మనం ఆడుకుందామా అయ్యా? ఆడుకుందామా? ఇంకొక రోజు కూడా హాస్పిటల్లో ఉండాలి. కాకపోతే ఆ అమ్మ ఆయమ్మ వెళ్ళిపోయింది అనమాట, చూసుకుంటా ఆమె వచ్చిన ఆమె. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి కాబట్టి ఒక్కరోజే అన్నారు కాబట్టి ఆమె ఒక్కరోజే ఉండిపోయింది అనమాట. మనం ఎంత డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వెళ్ళిపోయింది. ఇక మేము ఇంకొక రోజు హాస్పిటల్లో ఉండాలా. కాకపోతే ఇక ఇంటి దగ్గర మళ్ళీ ఇబ్బంది అవుతూ ఉంటుంది. వీళ్ళని ఇంటికి తీసుకురావడము, స్నానం పోయించలేదు, ఏం పోయించలేదు, పిల్లలు బాగా కిచకిచి పెడుతున్నారు అనమాట. ఏడవడం కానీ అరవడం కానీ, వాళ్ళు సరిగ్గా నిద్రపోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఉయ్యాలు ఉంటేనే నిద్రపోతారు కాబట్టి ఉయ్యాలు లేకపోయేసరికి చాలా ఇబ్బంది అయిందనమాట. వర్షం పడుతుంది సినా.
వర్షం ఎట్లాగో ఇంట్లోకి రాగానే వర్షం పడుతుంది అనమాట. అంటే అంత శుభశకునమే. సౌండ్ మాత్రం మీకు వినిపిస్తూ ఉంటుంది. బట్టలు లేవు కదా బయట.
బట్టలు ఏం లేవు పిల్లలకి, పాస్ బట్టలు ఏం లేవు.
ఓలే ఓలే అమ్మ వచ్చిందే బంగారాజు.
రామా బుజ్జమ్మ, నువ్వు రా.
మా వీరహేళన్ చూడు, వీరహేళన్ చూడు, వీరహేళన్ అమ్మ దగ్గర పడుకుంది.
బుజ్జల్లి రా రా.
నువ్వు కానీ పడుకుంటావా?
అమ్మ మా బుజ్జమ్మ.
దా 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 అమ్మమ్మ అమ్మమ్మ. అబ్బా అస్సలు ఉండలేదు అనమాట, ఉండలేదు.
ఎవరైనా
చాలా ఇబ్బంది పెట్టారనమాట. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఉంటే ఖచ్చితంగా ఉంటాడు, మా బుజ్జి తల్లి అయితేనేమో మా దగ్గర ఉంటుంది.
పొద్దు నుంచి ఏడ్చి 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 పెట్టినాడు.
ఎందుకంటే ఆడ మనకు hospital అంత కన్వీనియంట్గా ఉండదు కదా.
నవ్వుతున్నావా నైనా?
రూమ్ చిన్నది ఒకటి, ఊయల లేదు ఒకటి, అది ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మనం అడిగితే ఒక ఊయలు ఇస్తారనుకో, రెండు ఊయలు కావాలి కదా, మనకి ఇబ్బంది అవుతుంది కదా, అదనమాట. మాకు అర్థమైంది ఏంటంటే ఇంకొకసారి ఏం చేసినా కానీ
అయినా నీకు నమస్కారం రా స్వామి. ఎవరెవరు చెప్పినట్టు పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటావు.
మనం అవునులే, కాకపోతే వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారు,
డాక్టర్లు ఉన్నారు కదా, hospital పోతున్నావా? అవును, అది కొంతమందికి పడతాది, కొంతమందికి పడదు. ఇప్పుడు చూడు ఎంత ప్రాబ్లం అయిందో మనకు, మనకే కదా ఇబ్బంది.
మనకేలే ఇబ్బంది.
మళ్ళా
అది సూది కదిలింది అనుకో చెయ్యి అంతా ఉబ్బుతుంది మళ్ళా కదా నాయనా. మీ అమ్మ చూడు నైనా చెప్తే వినదు. నైనా మీ అమ్మ చెప్తే వినదయ్యా. బంగారాజు ఓ అమ్మ వచ్చిందే.
అమ్మ వచ్చిందనే లే హుషారుగా ఆడుకుంటున్నాడు.
లేకపోతే అస్సలు లేదు, మొత్తం ఏడవడమే అన్నమాట. మాకైతే చాలా టార్చర్ అయిపోయింది. అంటే వీళ్ళు ఏడవడం టార్చర్ కాదు, మేము చేసిన పనికి ఇద్దరు చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అయితే మాకు చాలా బాధ అనిపించింది అనమాట. మాలాగా మాత్రము తలా తోక ఆలోచించకుండా మాత్రం ఏం చేయకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అది మేము అనుకున్నాం వాళ్ళుంటే బాగుండు వీళ్ళుంటే బాగుండు అంటే ఎవరున్నా కూడా మనతో పాటు వాళ్ళు కూడా బాధపడాల్సిందని మాకు అర్థమైంది. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలా, ఎవరో చెప్పినారని పిచ్చి పిచ్చిటి అన్నీ విని మన ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని మాకైతే బాగా అర్థమైంది అనమాట.
చెప్పుడు మాటలన్నీ వినకూడదు అబ్బా. అది కొంతమందికి పడతాది, కొంతమందికి పట్టదు.
అదనమాట. అసలు ఈరోజు కూడా హాస్పిటల్లోనే ఉండాలి, రేపు ఈవినింగ్ అట్లా రావాలన్నమాట డిశ్చార్జ్ అయ్యి. ఫోర్స్ చే ఫోర్స్ చేసి ఈరోజు అయితే వచ్చిందనమాట.
మళ్ళీ ఏమంత తొందర ఏమి ఈ పొద్దు వచ్చినారు?
ఎందుకనంటే ఇంటి దగ్గర ఇద్దరు పిల్లలు ఆడ ఉండలేక అదనమాట. అందుకే అది కానీ తీయలేదు. మళ్ళా సాయంత్రం మళ్ళా పోవాలా, ఇంజక్షన్స్కి మళ్ళా పోవాలా,
పోండి, ఎంతసేపు పోతారు? ఆటోలోనే కదా. ఏనైనా రా, లాల్లో పండుకుందిరా.
సాయంత్రం పోవాలా, రేపు పోవాలా కదా నైనా, కదా
రావు రావు నైనా. యథాంశు
కదా నైనా. మళ్ళీ రేపు పొమ్మంటావా hospital కు? మేము hospital కి పోయి వచ్చిన తర్వాత ఇక మనకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. మేడం మనకు క్లారిటీగా చెప్పిన తర్వాతనే దాని ప్రకారం డెసిషన్ అయితే తీసుకుంటాము.
రానైనా యథాంశు ఇడుసు వాడిని పట్టుకోకుంటే మళ్ళీ మీ నాయన.
పాలాకు ఇట్లా తెంపితే పాలు వస్తున్నాయి. మేమేమనుకున్నామంటే ఇది తింటే బాగా పాలు పడతాయని మేము అనుకున్నాము. చెప్పిన వాళ్ళు మళ్ళీ లాస్ట్కు రివర్సే అనమాట. ఇప్పుడైతే లతమ్మకు పర్వాలేదు మాత్రమే, నిజం అబద్ధం అయితే కాదు, పర్వాలేదు మాత్రమే. రేపు మళ్ళీ డిశ్చార్జ్ చేసే టయానికి మేడం ఏం చెప్తారో, రిపోర్ట్స్ వస్తాయని చెప్పినారనమాట. ఇప్పుడు పట్టుబట్టి ఇంటికి వచ్చింది. ఎందుకంటే ఒక తల్లిగా అయితే ఉండలేదు కదా, పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టి అయితే ఉండలేదు కదా, అదే అనమాట.
కూర్చుంటావా? చాలా
ఇంట్లో ఇంకొక ఆమె ఉంటే సరిపోతుంది.
కూర్చుంటావా?
ఎవరున్నారు బా
కూర్చుంటా.
ఎవరు లేరు కాబట్టి ఇంకెంత బాగున్నా బాగాలేకపోయినా మన.
అది, అందుకోసమే ఇంటికైతే రావడం అయితే జరిగింది. రేపు రిపోర్ట్స్ వచ్చినాక తెలుస్తుంది అనమాట.